జై జనసేన, జై జనసేన, జై జనసేన.
జై జనసేన, జై జనసేన, జై జనసేన.
అందరికీ నమస్కారం. నేను మీ శాలిని, గాజువాక నియోజకవర్గం 62వ వార్డు అధ్యక్షురాలు మాట్లాడుతున్నాను. ఈ రోజు మనతో ఉన్నారు తమ్ముడు ప్రశాంత్. మధురవాడ నుంచి కాలినడకన ఆయన నడుచుకుంటూ వచ్చారు. మా వార్డు 68వ వార్డు అక్కిరెడ్డిపాలెం వచ్చినప్పుడు మనల్ని కలవడం జరిగింది. తమ్ముడు ప్రశాంత్ మన ఏదైతే మన దేవుడు మన అధినాయకుడు పవన్ కళ్యాణ్ గారు ఉన్నారో ఆయన విజయాన్ని సంబరంగా జరుపుకుంటూ ఆయన విజయాన్ని పురస్కరించుకుని కాలినడకన బై వాక్ వెళ్తాను, నేను మంగళగిరి వెళ్తాను, ఆయన్ని కలవాలి అని చెప్పి కాలినడకన ఈ రోజు ఉదయం మధురవాడ నుంచి తన యాత్ర అనేది స్టార్ట్ చేయడం జరిగింది. ఇప్పుడు ఇక్కడ బిహెచ్పి దగ్గరికి చేరుకున్నారు. అలాగే గాజువాక వరకు ఇప్పుడు నడిచి రైట్ అక్కడ రెస్ట్ తీసుకుని రేపు మార్నింగ్ మళ్ళీ నడకని స్టార్ట్ చేయడం అనేది జరుగుతుంది. తమ్ముడు, అసలు మీరు ఎందుకు ఈ నడక నడుస్తున్నారు? మీ పేరేంటి?
నా పేరు ప్రశాంత్ అక్క.
ఓకే
నాకు చిన్నప్పటి నుంచి డ్రీమ్ ఆయన అసెంబ్లీకి వెళ్ళాలని నా కోరిక. ఆయన నివసించి అసెంబ్లీకి వెళ్ళాలని నా కోరిక. నా కోరిక నెరవేరింది కాబట్టి బై వాక్ స్టార్ట్ చేశాను.
ఓకే. ఇంకా అంటే మీరు ఆయన కలిసి ఏదో చెప్పాలి అని అన్నారు కదా, ఏం చెప్పాలనుకుంటున్నారు?
చెప్ప నాకే పర్సనల్ ఏ ప్రాబ్లం నా ఫ్యామిలీ ఏమీ లేదు అక్క. నాకేమీ లేదు. రోడ్డు మీద ఉన్న తిరిగి అలాంటి వాళ్ళు ఒక ఆశ్రమం కట్టాలని, అలాంటి వాళ్ళకి స్టే ఇవ్వాలని నా డ్రీమ్ అదే నాకు.
అవును, మీతో పాటు బాబు కూడా నడుస్తున్నారు కదా, ఏంటి పేరు?
నడుస్తున్నాను. పండు జస్వంత్ జస్వంత్.
పండు, జశ్వంత్ పండు. ప్రశాంత్ తోటి పాటు జశ్వంత్ పండు 17 ఏళ్ల బాబు, తను కూడా నడుస్తున్నాడు. ప్రశాంత్ 24 ఏళ్ల కుర్రవాడు. తను ఏంటంటే నాకు ఏమీ లేదు, నాకంటూ పర్సనల్ గా ఎటువంటి కోరికలు లేవు, నా దేవుడు ఎలా అయినా అసెంబ్లీలో అడుగు పెట్టాలి అని అనుకున్నాను, నా దేవుడు అసెంబ్లీలో అడుగు పెట్టారు, నా కోరిక తీరింది, నా చిరకాల కోరిక ఏదైతే అది తీరింది. నా దేవుణ్ణి నేను కలాలి, నేను కాలినడకన ఆయన దగ్గరికి వెళ్ళి నా దర్శనం అంటే ఒక దేవుడి దగ్గరికి ఎలాగైతే మనం కాలినడకన వెళ్ళి ఒక మొక్కు తీర్చుకుంటామో, నాకైతే ప్రత్యక్షంగా కనిపించే దేవుడు పవన్ కళ్యాణ్ గారే. సో ఆయన దగ్గరికి నేను కాలినడకన వెళ్ళి ఆయన మంగళగిరి పార్టీ ఆఫీస్ చేరుకుంటాను. అక్కడ ఆయనతో కలిసి నేను నా మనసులో ఉన్నటువంటి ఒక ఆవేదన ఆయనతో చెప్పుకోవాలనుకుంటున్నాను. నాకైతే ఎటువంటి పర్సనల్ సహాయాలు కానీ హెల్ప్ కానీ నాకు ఏం అవసరం లేదు, నాకంటూ ఏది నేను కోరుకోవట్లేదు. కానీ నేను చాలా రోడ్డు పైన ఉంటున్నటువంటి దీని పరిస్థితిలో ఉంటున్నటువంటి వృద్ధులు కానివ్వండి, పేదవాళ్ళు కానివ్వండి, షెల్టర్ లేక ఇబ్బంది పడి రోడ్డు మీద పడుకునే వాళ్ళ లాంటి వాళ్ళ కోసం మన అధినాయకుడు పవన్ కళ్యాణ్ గారికి దృష్టిలోకి వాళ్ళ ఇబ్బందిని తీసుకెళ్లి వాళ్ళకి ఒక గూడు అనేది కల్పించాలి. ఒక ఏరియాస్ లో ఇటువంటి ఎవరైతే ఆశ్రయం లేని వాళ్ళు ఉన్నారో, వృద్ధులు ఉన్నారో, పేదవాళ్ళు ఉన్నారో వాళ్ళు పడుకోవడానికి షెల్టర్, అలాగే వాళ్ళు చనిపోయినప్పుడు రోడ్డు మీద చనిపోతూ ఉంటారు, అలాంటి వాళ్ళని చూస్తే నాకు చాలా బాధ అనిపిస్తుంది. నా హృదయ విదారకమైన సంఘటనలు నేను కొన్ని ఎదుర్కొన్నాను. సో అటువంటి వాళ్ళకి హెల్ప్ చేయమని పవన్ కళ్యాణ్ గారిని నివేదించడం కోసం, అడగడం కోసం నేను ఈ యాత్ర అనేది సాగిస్తాను. నా దేవుణ్ణి చేరుకోవడమే నా ఫస్ట్ లక్ష్యం. నెక్స్ట్ ఆయన దృష్టికి ఈ ఇబ్బందిని ప్రజలు, పేదలు, బలుగు బలహీన వర్గాల దృష్టి తీసుకెళ్లాలనేది నా కోరిక. అలాగే నేను తమ్ముడు ఒక దళిత సామాజిక వర్గానికి చెందినటువంటి తమ్ముడు, దళితులు కూడా పవన్ కళ్యాణ్ గారి వెంట ఉన్నాం, మేము ఖచ్చితంగా ఆయన కోసం ప్రాణాలు సహితం ఇవ్వడానికి సిద్ధంగా ఉన్నాం అని చెప్పి ఈరోజు తమ్ముడు నిరూపించి ఈ రకంగా వెళ్ళడం జరుగుతుంది. సో తన యాత్ర సక్రమంగా సాగాలని, మన ఏదైతే దేవుడు మన అధినాయకుడు పవన్ కళ్యాణ్ గారు ఉన్నారో ఆయన్ని చేరుకోవాలని, తను చెప్పాలనుకున్న విషయాలు తెలియచేయాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ తమ్ముడు ఆల్ the best. మీరు మీ డెస్టినేషన్ రీచ్ అవ్వాలి, పవన్ కళ్యాణ్ గారిని చేరుకోవాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. జై జనసేన, జై జనసేన.
జై జనసేన, జై జనసేన.